తనానికి గురవుతున్నటువంటి అది ఏ వర్గమే కానివ్వండి, హిందువులే కానివ్వండి, ముస్లిమ్సే కానివ్వండి, క్రిస్టియన్స్ ఇసాయే కానివ్వండి, రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతున్నదో మీకు ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ సౌకర్యాలు కల్పింప చేయబడడం జరిగింది. సిమిలర్లీ తెలంగాణ రాష్ట్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింలలో కూడా సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి వర్గాలకు ఏదైతుందో బీసీఈ కేటగిరీ కింద రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరిగింది. వీళ్ళు ఇందులో ఏ రిజర్వేషన్ కూడా either to the S C, S T, B C and minority, all these reservations are provided taking into consideration of their social backwardness, taking into consideration of their social backwardness. కానీ దురదృష్టం ఏంటంటే వీళ్ళ భారతీయ జనతా పార్టీ వీళ్ళ దేశంలో మత విద్వేషాలను రెచ్చగొట్టబడే విధంగా అంటే వాళ్ళు తిరిగి అధికారం రావటంతో మేము ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తామని చెప్పని పేర్కొనటం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పి అంటున్నా. ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, అంటే వాస్తవంగా సమాజంలోని అత్యంత నిరుపేద వర్గాలు, సామాజిక వెనుకబాటుతనాన్ని గురవుతున్నటువంటి దళితులు, బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ అండ్ బీసీ వారి ఆర్థిక సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని వారి విద్యా ఉద్యోగాలలో ప్రత్యేకంగా రిజర్వేషన్ సౌకర్యం కాంగ్రెస్ పార్టీ కల్పింప చేయబడడం జరిగింది.
వీళ్ళు ఇదే భారతీయ జనతా పార్టీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనే నెపంతో, ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో ఇవాళ వారు కల్పించే ten percent reservation is limited only for unreserved caste. E W S reservation is meant only for unreserved caste. The persons belonging to E W S who are not covered under the scheme of reservation for S Cs, S Ts and O B Cs shall get ten percent reservation in direct recruitment in civil posts and services in the government of India. This G O came on thirty-first January two thousand nineteen, brought by the Union Government. thirty-first January two thousand nineteen, brought by the Union Government. దీనికి అనుగుణంగా ఆనాటి ఉమ్మడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రంలో ఇదే the sections who are not covered under reservation, the sections who are not covered under reservation, they are S C, S T and B C, keeping aside them. వాళ్ళు పక్కన పెట్టి మిగతా వారికి ఏదైతుందో విద్యా ఉద్యోగాలలో రిజర్వేషన్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా G O M S number two forty four twenty fourth August twenty one నాడు జారీ చేయడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది it this is applicable only to the unreserved caste. Unreserved caste అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఈడబ్ల్యూఎస్ వర్తింప చేయబడదు. దీంతో ఏమవుతుంది? వీళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీస్ ఏదైతుందో ఈ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో పాల్గొనే అవకాశాన్ని కోల్పోతుంది. ఈ టెన్ పర్సెంట్ ఏదైతుందో వాళ్ళు సాధారణంగా పోటీలో పాల్గొనే అవకాశం వీళ్ళ కేంద్ర ప్రభుత్వం డిప్రైవ్ చేసింది, కేంద్ర ప్రభుత్వం డిప్రైవ్ చేసింది. వీళ్ళ మోడీ గారు ఏం చెప్తారు? నేను ముస్లింలకు ఇచ్చే రిజర్వేషన్ తొలగించి నేను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇస్తా అని చెప్పంటాడా? ఇదే మోడీ గారు ఏదైతున్నదో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనే నెపంతో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పది శాతం రిజర్వేషన్లో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో పోటీలో పాల్గొనే అవకాశాన్ని తొలగింపజేసి. ఇంటర్న్ ఇక్కడ గమనించాల్సింది, this is more important aspect I'm bringing to your notice. ఏ ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్పి చెప్తున్నాడో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో Muslims are also parts. E W S రిజర్వేషన్లో Muslims are also part. Part అంటే వాళ్ళు కూడా హక్కుదారులు. ఆయన ఒకవైపు ఏది ఇస్తుందో ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్పి అంటుండు, ఇంకోవైపు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో సామాజిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ముస్లిమ్స్ ఎవరైతే రిజర్వేషన్ సౌకర్యం పొందలేకపోతున్నారో వారికి ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్ సౌకర్యం ఇదే మోడీ గారు కల్పిస్తున్నారు. ఆయన ఏమంటుండు, నేను ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తా అని చెప్పి అంటుండు కదా. ఈడబ్ల్యూఎస్లో ఎవరికి ఇస్తున్నాడు? ఇవాళ మీకు ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓబీసీ కానీ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటిది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కానీ ఓన్లీ ముస్లింల సామాజిక వెనుకబడతానికి గురవుతున్న వారికి మాత్రమే కల్పింపజేస్తున్నాం. కానీ మోడీ గారు ఏం చేస్తున్నారు? ముస్లింలలో సామాజిక వెనుకబాటుతనానికి సంబంధం లేకుండా ఎవరైతే సామాజిక వెనుకబాటుతనంతో రిజర్వేషన్ సౌకర్యం పొందలేకపోతున్నారో వారికి ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారని చెప్పి అంటున్నాను. ఇవాళ ట్వంటీ వన్ సెవెన్ పర్సెంటే ఏదైతే ముస్లిం రిజర్వేషన్స్ ఉంది, ఇక్కడ ఎట్లా ఫోర్ పర్సెంట్ ఉందో జాతీయ స్థాయిలో ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఓబీసీలో ముస్లిమ్స్ కూడా సామాజిక వెనుకబడతానికి గురైన వారికి రిజర్వేషన్ సౌకర్యం ఉన్నది. Who are they? హజ్జాం, దోబి ఇటువంటి ఉంటారు కదా బాబు. అంటే నేను ఈ కులాలు ఇప్పుడు వినలేదు కూడా చెప్పంటు నేను. చౌదులి, నికారి, మహల్దార్, తుక్రే, బస్ని, అబ్దల్, తుటియా, గ్యాన్, బెల్దార్, కొట్ట, సర్దార్, కలందర్, లస్కర్, జమదార్, చౌటర్ మిస్త్రీ, దఫదార్, మాల్ ముస్లిం, పత్ని ముస్లిం, చమర్ ముస్లిం, నెహరియా, హల్దార్, సాన్పులి, బిస్వాస్ ఇట్లాంటి అంటే పూర్తిగా అంటే will not find these category of Muslims in the open society. అంత నిరుపేద వర్గానికి గురైన వారికి మనం కల్పించినాం. What Modi is doing, what Modi is doing, who are not covered, who are not covered either in state four percent E reservation or O B C reservation in the center sector.
వాళ్ళకందరికీ ఏదైతున్నదో ఈడబ్ల్యూఎస్లో రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నారు. అంటే మోడీ యొక్క ద్వంద్వ నీతి చెప్పండి చెప్పంటున్నా. ఇలా హిందువులను రెచ్చగొట్టాలనే ఒక భావనతోని నేను ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తా అని ఇక్కడ చెప్పుకుంటూ అక్కడ ముస్లిం రిజర్వేషన్ సౌకర్యం ముస్లింలలో ఉన్నత వర్గాలు, ముస్లింలలో ఉన్నత వర్గాలు. మీకు ఇది నేను ఫోటో తీసి ఇస్తాను సార్, నేను ఓఆర్ సోషల్లీ బ్యాక్వర్డ్ అనేది మీకు ఇస్తాను నేను. అంటే ఒకవైపు ఇదే మోడీ గారు since two thousand nineteen thirty first January two thousand nineteen ఈ ఈ ఈడబ్ల్యూ రిజర్వేషన్లో ఎస్సీకి అవకాశం లేదు, ఎస్టీకి లేదు, బీసీకి లేదు. B C does mean O B C also. అంటే వీళ్ళేంటి పది శాతం ఓపెన్ కాంపిటీషన్ ఇది పాల్గొనే అవకాశం ఉంటుండే. ఆ ఓపెన్ కాంపిటీషన్ తొలగించి ఏం చేసిండో ఈడబ్ల్యూఎస్ తెర మీద తెచ్చిండు పది శాతం. ఈ పది శాతం ఎవరికి? వీళ్ళ హిందువులలో those are not covered under reservation. హిందువులలో ఎవరము? Those who are not covered under reservation. Similarly Muslims, those who are not covered under reservation. For example if you take U P, for example if you take U P, అక్కడ దాదాపు పదిహేను నుండి ఇరవై శాతం వరకు ఏదైతే ముస్లిం జనాభా ఉన్నదే. Most of them are not covered under in O B C reservation. All of them are getting reservation in E W S. All of them are getting reservation in E W S. ఇక్కడ ఏం చేస్తున్నాడు? నేను తెలంగాణలో ముస్లింలను ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యం తొలగించేస్తా, అవన్నీ మీకు పంచి పెడతా అని చెప్పి అంటున్నాడు. సపోజ్ ఇలా మోడీ గారు అన్నట్టే తెలంగాణలో నాలుగు శాతం రిజర్వేషన్ తొలగిస్తారు అనుకో ఉదాహరణ, then what will happen? వీళ్ళందరూ ఏదైతుందో ఈడబ్ల్యూఎస్లో హక్కుదారులు అయిపోతారు. Have you followed sir? దయచేసి అంబిగ్యూటీ మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే ప్లీజ్ టేక్ క్లారిటీ. ఈ ఇక్కడ మన దగ్గర సపోజ్ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింలకు అమలు చేస్తున్నట్టు ఏదైతే ఈ రిజర్వేషన్ తొలగిస్తే what will happen? All these Muslims వీళ్ళందరూ ఏదైతుందో they will become entitled to get share in E W S. ఇక్కడేమో తొలగిస్తా అని చెప్తున్నాడు, అక్కడ ఏం చేస్తాడు? ఈడబ్ల్యూఎస్లో ఆటోమేటిక్గా they will get share. నువ్వు తొలగిస్తే ఏమవుతుంది? Automatic they will get share there.
అసలు ఆయన ఏం చేస్తున్నా ఆయనకు అర్థమవుతుందా? ఆయన ఏం మాట్లాడుతున్నా ఆయనకు అర్థమవుతుందా? భారతీయ జనతా పార్టీ నాయకులు ఏం మాట్లాడి మీకు అర్థమవుతుందా అని చెప్పి అంటున్నా. What you are speaking, what you are doing. ఇలా సమాజంలో అత్యంత వెనుకబడ్డ, సామాజిక వెనుకబడి గురవుతున్న వాళ్ళు ఎవరు? మా దళిత సోదరులు అని చెప్పండి. వాళ్ళు లభించాల్సినటువంటి యొక్క పది శాతం రిజర్వేషన్లో పోటీ, at least they can compete, at least they can compete. Now what is happening in this E W reservation, they are not able to compete. ఎస్సీలే కానీ, ఎస్టీలే కానీ, బీసీలే కానీ ఈ పది శాతం పోటీలో పాల్గొనే అవకాశాన్ని తొలగించేసింది. ఎట్లా నేనేమంటున్నా, సపోజ్ మీరు ఆర్థిక వెనుకబాటుతనాన్ని పరిగణన తీసుకోదలుచుకున్నట్టయితే let it be open for all. మీరు ఆర్థిక వెనుకబాటుతనాన్ని పరిగణలో తీసుకొని ఏదో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని చెప్పి భావించినట్టయితే we welcome it, there is no wrong. కానీ let this reservation sector also be included in that. Let there not be any bar, let there not be any bar. E W reservation అనేది ఏదైతుందో ఎస్సీ ఎస్టీ బీసీలకు అందులో పోటీల పాలు అవకాశం నేను తొలగింపజేస్తున్నావో it's not correct. Constitution is not correct, constitutional it is not correct. నువ్వు దళితుల బలహీన వర్గ హక్కులను ఏదైతుందో మోడీ గారు కాల రాస్తున్నాడు. నువ్వు ఏ అన్రిజర్వ్డ్ క్యాస్ట్, ఏ అన్రిజర్వ్డ్ క్యాస్ట్, అందరు ఏమనుకుంటున్నా అంటే అన్రిజర్వ్డ్ క్యాస్ట్ అంటే ఏదో హిందువులు అన్రిజర్వ్డ్ అనుకుంటుండ్రు. It is not limited only for upper section of Hindu, it is also Muslims are also getting reservation in E W S. అందరు ఇప్పుడు ఈ టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూ రిజర్వేషన్ అంటే ఏదో హిందువులలో ఉన్నత వర్గాలు అనుకుంటుండ్రు. హిందువులలో ఉన్నత వర్గాలతో పాటుగా ముస్లింల ఉన్నత వర్గాలు కూడా ఈడబ్ల్యూ రిజర్వేషన్ బెనిఫిట్ పొందుతున్నారు పొందుతున్నారు పొందబోవడం కాదు, పొందుతున్నారు అంటున్నాను. నువ్వు రేపు రాజ్యాంగాన్ని మారుస్తావా మారవా? నేను మారువా ఉన్నట్టే ఉంచుతా. అసలు పది శాతం ఇప్పుడు ఆల్రెడీ దెబ్బ కొట్టి, అసలు ఆల్రెడీ పది శాతం దెబ్బ కొట్టి ఆల్రెడీ పది శాతం ఏదైతుందో వీళ్ళ దళితులు, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు వారు పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసి వాళ్ళు పది శాతం ఏదైతుందో ఇవాళ విద్యా ఉద్యోగాలు దూరం పెట్టింది ఎవరు అంటే మోడీ గారు అని చెప్పంటాడు.
అసలు ఇవాళ దళితులు ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అని చెప్పి అడుగుతున్నాను. మీ నిజంగానే ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకుంటే ముందేదైతే వన్ వన్ నూట మూడవ రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో, నూట మూడవ రాజ్యాంగ సవరణ ఇది కేవలం this is applicable only to unreserved caste అని పేర్కొన్నవో, you propose and implement E W S reservation but take out that unreserved caste అని తొలగించు. Let it be open for all economical weaker section. Let them be anybody. Let them anybody. Let them be S C, S T, B C, O C, minority or anybody. There shall not be any discrimination. There shall not be any discrimination. ఇవాళ మీరు ఏదైతున్నదో ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో దళితులు, ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలు పొట్టగొట్టకండి. ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో సమాజంలో అత్యంత వెనుకబడతలకు గురవుతున్నటువంటి దళితులు, S C S T, schedule caste and schedule tribe, Adivasi, Lambada, మా దళిత సామాజిక వర్గం, బలహీన వర్గాలు వాళ్ళ పొట్ట కొట్టకండి. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ నాయకులు ఏదైతే కళ్ళు తెరవండి. కేవలం ఎన్నికల ఓట్లకే పరిమితం కాకండి. కేవలం ఎన్నికల ఓట్లకే పరిమితం కాకండి. ఎన్నికల ప్రక్రియ ముగియబోతుంది. రేపు అధికారానికి ఎవరు వస్తారో, మీరు వస్తారో, మేము వస్తాము. ఇండియా కూటమి అధికారం రావడంతోనే Rahul Gandhi made it clear. Rahul Gandhi made it clear. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీల హక్కులను మేము కాపాడుతామని చెప్పండి. మోడీ గారు ఇప్పటికి మీకు అవకాశం ఉన్నది. రేపు మీరు అధికారానికి వస్తారో రారో పక్కన పెట్టండి అయ్యా. ఏం దిగిపోయే లోపలన్నా ఏదైతుందో నువ్వు చేసిన తప్పులు సవరించుకో. నువ్వు దిగిపోయే లోపలన్నా నువ్వు చేసిన తప్పులు సవరించుకొని ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ఏ దళిత సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ అట్లే బలహీన వర్గాలకు పది శాతంలో పోటీలో పాల్గొనే అవకాశం లేకుండా చేసినవో దాన్ని సరిచేసి let them be also get entitlement. Muslims అనే బూచి చూపెట్టి, ఇక్కడ ఏం చేస్తున్నా, ముస్లిమ్స్ అనే బూచి చూపెట్టి నువ్వు హిందూ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు కదా, దయచేసి మానుకో నాయన. ముస్లిమ్స్ అనే బూచి చూపెట్టి హిందూ సామాజిక వర్గాన్ని ఏదైతే ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నావో దయచేసి మానుకో. ఎందుకు చెప్తున్నా, ఈడబ్ల్యూఎస్లో ఏదైతుందో already you only have given entitlement to the Muslim. Economical weaker సెక్షన్లో ఆ టెన్ పర్సెంట్ రిజర్వేషన్లో సామాజిక వెనుకబాటుతనం లేనటువంటి సామాజిక వెనుకబాటుతనం లేనటువంటి ఆర్థిక వెనుకబాటుతనం నెపంతో నువ్వు ఎవరికైతే రిజర్వేషన్ ఒకటి కల్పిస్తున్నావో ఇది నీ అవకాశవాదాన్ని తెలియజేస్తుంది, నీ అవకాశవాదాన్ని తెలియజేస్తుంది, నీ అవకాశవాదాన్ని తెలియజేస్తుందని చెప్పంట. సామాజిక వెనుకబడ గురవుతున్నటువంటి వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఉంది. అందులో దళితులు, scheduled caste, scheduled tribe and backward classes, and among minorities also those who are social backward, those who are social backward. ఈ మత విద్వేషం రెచ్చగొట్టే ఒక ఆలోచన కాకుండా వాస్తవానికి అనుగుణంగా కార్యక్రమాన్ని అమలు చేసినప్పుడు మాత్రమే రాజ్యాంగ నిబంధనలను అమలు చేసిన వాళ్ళు అవుతాం. ఒక ప్రధానమంత్రి హోదాలో ఏదైతుందో ఇలా సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేయడం హర్షించడం ఎవరు కూడా చెప్పంటున్నాను. దయచేసి అంటే నేను నా యొక్క ఆలోచన విధానాన్ని మీ ముందు పెట్టి నేను మీకేమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకునేది, because subject is very sensitive subject. Let it be clarity, let it be clarity. మీకేమైనా అనుమానాలు ఉంటే దయచేసి నివృత్తి చేసుకో. మేము రాజకీయం చేస్తలేము, మోడీ గారు రాజకీయం చేస్తుండు. ముస్లిమ్స్ అనే బూచి చూపెట్టి హిందువులను ఆకర్షించే ప్రయత్నం చేస్తుండు. కానీ వాస్తవంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో ముస్లిమ్స్ కూడా ముస్లింలలో ఉన్నత వర్గాలు ఎవరైతే ఆర్థిక వెనుకబడతానికి గురవుతున్నారని చెప్పి పేర్కొంటూ రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తుంది మోడీ గారు. సపోజ్ రేపు నాలుగు శాతం రిజర్వేషన్ తొలగించినా what is going to happen? వీళ్ళందరూ ఏదైతుందో ఈడబ్ల్యూఎస్లో అవకాశం పొందబోతున్నారు. ఇక నాలుగు ఈ నాలుగు శాతం తొలగించిన what is going to happen? ఇందులో ఆర్థిక వెనుకబడతానికి గురవుతున్న వారందరూ కూడా ఏదైతుందో అక్కడ అవకాశం పొందబోతున్నారు. ఇక్కడ నువ్వు చేస్తున్నది ఏంది? సమాజంలోని అత్యంత నిరుపేద వర్గాలు ఏదైతుందో దళితులు, బలహీన వర్గాలు, వాళ్ళ పొట్టగొడుతున్నామని చెప్పి అంటున్నా. వాళ్ళకు కూడా ఆర్థిక వెనుకబడుతున్న గురుతున్న వారికి అవకాశం కల్పించింది. వీళ్ళ దళితులలో ఏదైతే పూర్తిగా నిరుపేద ఉన్నారా వాళ్ళు ఎవరితో పోటీ పడాలి? అలా ఉన్నత వర్గం దానిలో ఆర్థిక ఐఏఎస్ ఆఫీసర్ కొడుకులు పోటీ పడాలి, ఐపీఎస్ ఆఫీసర్ కొడుకులు పోటీ పడాలి. Can it be?
Why don't you think in that line? Muslims అయినా బూచిని చూపెట్టి నువ్వు ఎవరి పొట్ట కొడుతున్నావు అని అడుగుతున్నాను. దళితుల పొట్ట కొడుతున్నావు, బలహీన వర్గాల పొట్ట కొడుతున్నావు అని చెప్పంటున్నాను. నేను నిజంగా నేను నైతికత అంటూ ఉన్నట్లయితే ఇప్పటికైనా చేసిన తప్పులు సవరించుకుంటాను. Thank you. Chhattisgarh declaration ఉన్నది, మరి ఛత్తీస్గఢ్ డిక్లరేషన్ ఉన్నది. ఈడబ్ల్యూ రిజర్వేషన్ ఏదైతున్నదో this reservation is open for all. ఆర్థిక వెనుకబాటుతాన్ని గురవుతున్నటువంటి అందరికీ మేము వర్తింపజేస్తాం. మేము దళితులకు వర్తింపజేస్తాం, బలహీన వర్గాలకు వర్తింపజేస్తాం, ఆర్థిక వెనుకబాటుతానికి గురవుతున్న ముస్లింలకు వర్తింపజేస్తాం, ఆర్థిక వెనుకబాటుతానికి గురవుతున్నటువంటి ఉన్నత వర్గాలు కూడా వర్తింపజేస్తాం. ఓడితే అభిమన్యుని అవుతా అని చెప్పన్నా నేను. ఫలితం ఫలితం ఏ విధంగా రాబోతుందని చెప్పంటే, ఫలితం ఏ విధంగా వచ్చినా నేను ఏదైతుందో చరిత్ర నిలిచిపోతా అని చెప్పన్నా నేను. Does not mean that I'm losing. గెలిస్తే అర్జునుడు అవుతా అని చెప్పన్నా నేను. నిజామాబాద్ అటువంటి ఒక స్థానానికి వచ్చి పోటీ చేసి గెలిస్తే చరిత్ర పుట్టలు నిలిచిపోతా కదనే. మీరు అదెందుకు తీసుకో నువ్వు?
అది అభిమన్యు అభిమన్యుని హైలైట్ చేసిండు ఆ సభ.
మీరు చెప్పింది మీరు కూడా అంటుండ్రు, నేను అన్నది ఏం చెప్పినా కూడా చెప్పినా, నేను అన్నది కూడా కరెక్ట్ అని మీరు కూడా అంటుండ్రు. Let us see. ఇప్పుడు ఒకటే, సాధారణంగా నిజామాబాద్ పార్లమెంట్ అనేది గతంలో ఇది బీజేపీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. ఇది డెఫినెట్లీ వాళ్ళకు బలమైన స్థానంగా వాళ్ళు భావిస్తారు. అటువంటి స్థానంలో ఇవాళ వచ్చి మేము గట్టి పోటీ ఇచ్చినమే. మేము గెలవడానికి ఏదైతుందో అడుగు ముందుకేసింది. Let us see.